ఓం గణానాం త్వా గణపతిగం వామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సేదసాసనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ప్రాతకాలం బృహస్పతి వారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. 12/6/2025 గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:30 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:33 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాసం బహుళపక్ష పాడ్యమి మధ్యాహ్నం 1:32 వరకు, తదుపరి విదియ తిథి. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం రాత్రి 9:34 వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు యోగం శుభయోగం పగలు 12:31 వరకు, తదుపరి శుక్లయోగం. ఈరోజు కరణం కౌలవ కరణం పగలు 3:56 వరకు, తదుపరి గరజి కరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 11:32 నుండి 12:08 వరకు, తిరిగి సాయంకాలం 6:30 నుండి 7:20 వరకు. ఈరోజు రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు.
ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం 2 గంటల 48 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు. ఈరోజు వర్జం శేషవర్జం ఉదయం 6 గంటల 7 నిమిషాల వరకు, పునః రాత్రి 7 గంటల 50 నిమిషాల నుండి 9 గంటల 32 నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 2 గంటల 42 నిమిషాల నుండి 4 గంటల 24 నిమిషాల వరకు. ఈరోజు పంచాంగ వివరాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి రాశిచక్రంలో ఉన్నటువంటి నక్షత్ర ఆధారిత సంచార గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకుంటూ ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ యొక్క రాశిచక్రంలో మేషరాశిలో శుక్రుడు అశ్విని నక్షత్రం 4వ పాదంలో ఉన్నారు. రవి వృషభ రాశిలో మృగశిర నక్షత్రం 2వ పాదంలో ఉన్నారు. గురువు మృగశిర నక్షత్రం 4వ పాదం మిథున రాశిలోని, బుధుడు ఆ యొక్క ఆరుద్ర నక్షత్రం 2వ పాదంలో మిథున రాశిలో ఉన్నారు. ఈరోజు కేతువు ఉత్తరా నక్షత్రం 1వ పాదం సింహరాశిలో ఉన్నారు. ఈరోజు కుజుడు మఖా నక్షత్రం 1వ పాదం సింహరాశిలో ఉన్నారు. ఈరోజు చంద్రుడు మూలా నక్షత్రం 2వ పాదం ధనుస్సు రాశిలో ఉన్నారు. ఈరోజు రాహువు పూర్వాభాద్ర నక్షత్రం 3వ పాదంలో కుంభరాశిలో ఉన్నారు. ఈరోజు శని ఉత్తరాభాద్ర నక్షత్రం 2వ పాదం మీనరాశిలో సంచార స్థితి జరుగుతున్నది. నక్షత్ర ఆధారిత సంచార స్థితి చెప్పడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. గురుదేవతా పాదారవిందార్పణమస్తు. చాలా చాలా విశేషించినటువంటి ఈ యొక్క మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో నూతన వరవడి విధానంలో గ్రహస్థితి యొక్క నక్షత్ర సంచార క్రమాన్ని బట్టి చంద్రలగ్నవశాత్తు ఈరోజు చెప్పబోయేటువంటి ప్రతి అంశము కూడా లోక కళ్యాణార్థం ఉపయోగపడేటువంటి అంశాలన్నీ ప్రస్తావన చేయడం జరుగుతుంది. అందువల్ల భక్తి శ్రద్ధలతో చక్కగా కార్యక్రమాన్ని వీక్షించండి. మరి నేటి విశేషంలో మనం జ్యోతిష్య శాస్త్రంలో లగ్న ప్రామాణికత అనేది మనం ఒక్కసారి గమనించాలి. లగ్న ప్రామాణికత అంటే మనం పుట్టినప్పుడు కానీ, వివాహ ముహూర్తం చూసినప్పుడు కానీ, అలాగే గృహప్రవేశాది క్రతువులు చేస్తున్నప్పుడు కానీ, ఒక శుభ కార్యక్రమం చేస్తున్నప్పుడు కానీ లగ్నము అంటే కలయిక. ఏం కలయిక? శుభవేళ కలయిక.
ఆ శుభవేళ కలయికలో ఉన్నటువంటి నక్షత్ర ఆధారిత ప్రామాణికతను బట్టి ఆ యొక్క కార్యక్రమం దిగ్విజయం అవుతుంది. ఆ యొక్క కార్యక్రమం తర్వాత జీవితం సాఫల్యతగా ఉంటుంది. మరి ఆ లగ్న స్వభావాన్ని ఒక్క రెండు ముక్కల్లో మనం చెప్పుకోవాలంటే లగ్నం నుండి జాతక గణన జరుగుతుంది. మనకి 12 స్థానాలకి కూడా 12 కారకత్వాలు ఉంటాయి. అంటే లగ్నం నుండి 12 స్థానాల్లో 12 కారకత్వాలు ఉంటాయి. ఇందులోని మొట్టమొదట మనం చూడవలసింది ఏమిటంటే కోణస్థానాలు చూడాలి. కోణస్థానాలంటే 1, 5, 9 స్థానాలు గ్రహబలం ఎలా ఉన్నది అనేది అన్ని మనం చూస్తే దాన్ని కోణస్థానాలు అంటారు. ఇందులో 5, 9 త్రికోణ స్థానాలు చాలా విశేషించి ఇవన్నీ కూడా ఒక్కసారి శ్రద్ధగా వినండి. మన యొక్క జన్మజాతకం కావచ్చు, గోచారం కావచ్చు, ఏదైనా మనం ఒక ముహూర్తం కావచ్చు, 5, 9 స్థానాలని త్రికోణ స్థానాలు అంటారు. అయితే 1, 4, 7, 10 స్థానాలు కేంద్ర స్థానాలు. ఇందులోని కేంద్ర స్థానాల్లో బలం ఎలా ఉంటుంది అంటే 1వ స్థానం కన్నా 4 బలం, 4 కన్నా 7 బలం, 7 కన్నా 10 బలం. ఎందుకు ఈ యొక్క బలమైందిని ఎందుకు అనుకుంటున్నాం అంటే దాని యొక్క గ్రహ దృష్టి భావన లగ్న ప్రామాణికత మీద అధికంగా ఉంటుంది. అలాగే ఇక్కడ చంద్రుడు నుండి మనం జాతక చక్రంలో చంద్రబలం, చంద్రలగ్న వశాత్తుని కూడా మనం తీసుకుంటే ఆ యొక్క 3, 6, 10, 11 స్థానాలు ఉపజయ స్థానాలని, 1, 2, 4, 5, 7, 8, 9, 12 స్థానాలు అనుపజయ స్థానాలని జాతకుడి జీవిత విశ్లేషణని కూడా చెప్పచ్చు. అంటే మనం ఒక జాతకాన్ని చూసినప్పుడు చంద్రలగ్నవశాత్తు వ్యవహారం ఎలా ఉంది, జన్మలగ్నవశాత్తు గ్రహస్థితి వ్యవహారం ఎలా ఉంది, ఆ యొక్క కేంద్ర స్థానాలు ఎలా ఉన్నాయి, ఉపజయ స్థానాలు ఎలా ఉన్నాయి, అనుపమజయ స్థానాలు ఎలా ఉన్నాయి చూసుకుంటే ఆ యొక్క జీవి యొక్క ప్రామాణికత వయసు దగ్గర నుండి, చదువు దగ్గర నుండి, ఆధ్యాత్మిక చింతన దగ్గర నుండి ప్రతీదీ కూడా ఈరోజు చాలా చాలా విశ్లేషణాత్మకంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం అనేది ప్రధానమైన మాతృశాస్త్రం, వేదాలకి ప్రామాణికత గల నేత్రపర్వమైన శాస్త్రం. తిథిని, వారం, నక్షత్రం, కరణం, యోగాన్ని ఏ రోజు ఏ వేళలో ఏ పని చేస్తే, ఏ లగ్న బలంలో మనం ముందుకు నడిస్తే, ఏ హోరాకాలంలో ముందుకు వెళ్తే మన జీవితం సాఫల్యతగా కార్యసిద్ధి అవుతుందో తెలుసుకునే శాస్త్రం ఇది. అందువల్ల జ్యేష్ఠ బహుళ పాడ్యమి మొదలైంది. ప్రతి ఒక్కరిలోని మార్పు వస్తుంది, వాతావరణంలో మార్పు వస్తుంది. రవి మృగశిర నక్షత్రం రెండో పాదంలోకి వచ్చేశారు. అందువల్ల ఇక నుండి చాలా చాలా విశేషించినటువంటి జీవన శైలి మార్పు ప్రతి ఒక్కరూ చూస్తారు. ఇంతవరకు ఉన్నటువంటి జీవన శైలి వేరు, ఇక నుండి జీవన శైలి వేరు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, మరి స్కూళ్ళు ఈ 2025-26 అకాడమిక్ ఇయర్ తెరిచేటువంటి శుభవేళ.
ఇటువంటి రోజుని మీ యొక్క తల్లిదండ్రుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుని మీ స్కూల్కి వెళ్తున్నప్పుడు, కాలేజీలకు వెళ్తున్నప్పుడు ఆ యొక్క గురువులకి పాద నమస్కారం చేసి భగవంతుణ్ణి నమస్కారం చేసి మీ యొక్క జీవన విద్యా బాల్య స్థానాన్ని, విద్యా అవకాశ యోగాన్ని ఆ సరస్వతి అమ్మవారికి దండం పెట్టుకుని ముందుకు నడవండి. అందరూ మంచి మార్కులతో పాస్ అవుతారు. అందులోని మూలా నక్షత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క చంద్రుడి యొక్క గ్రహస్థితి చాలా విశేషమైంది. అందువల్ల ఈ యొక్క చంద్రుడి యొక్క దృష్టి గురుబుధుల మీద ఉన్నటువంటి రోజు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గురుదేవత ఆలయానికి వెళ్ళండి, అద్భుతమైన శుభయోగాలు లభిస్తాయి. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పదాలు, భరణి 1 2 3 4 పదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులకి చాలా చాలా విశేషించినటువంటి ఒక రకమైనటువంటి కొత్త కొత్త మార్పులు, చాలా విచిత్రంగా జీవితంలో చాలా పెను మార్పులు, పెను సంచలనాత్మకమైనటువంటి ఆలోచనలు ఈ రోజు నుండి స్పృశిస్తాయి మేషరాశి వారికి. మీ ఆలోచన ఇంతవరకు కూడా అధైర్యంతో కూడింది, ఇక నుండి ధైర్యశాలిగా ముందుకు వెళ్తారు. శుక్రుడు ఎప్పుడైతే ఆ యొక్క రాశిచక్రంలో ఉన్నారో మీకు బలాన్ని పుంజుకునే శక్తినిచ్చారు. అందువల్ల మేషరాశి వారు చక్కగా గురుదేవతల యొక్క ఆలయానికి వెళ్ళండి. ఆ గురుదేవతల ఆలయానికి వెళ్ళి మీరు చక్కనైనటువంటి ఆ యొక్క గురుదేవతల యొక్క స్తోత్ర పారాయణం చేస్తూ శనగల్ని చక్కగా కేజింబావు శనగల్ని పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి దక్షిణతో సహా దానం ఇవ్వండి. అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులందరికీ కూడా ఇక్కడ రాశిచక్రంలో రవి మృగశిర నక్షత్రం రెండో పాదంలోకి వచ్చేశారు. అంటే మీ రాశిని దాటేటువంటి సమయం ఆసనమైంది. ఇప్పుడు ద్వాదశ శుక్రుడి యోగం, ఏకాదశ స్థాన శని యోగం. ఇక్కడ వృషభ రాశి వారికి మాట తీరు విధానం మారిపోతుంది ఈ రోజు నుండి. ఇంతవరకు మీరు సాధిద్దాము అనుకునేటువంటి మీ యొక్క జీవనశైలి ప్రామాణికత సాధించలేనటువంటి పరిస్థితి నుండి ఇంకా పట్టుదలగా సాధించాలి అనేటువంటి స్థితికి వెళ్తారు. అన్నింటా మార్పులు అధికంగా ఉంటాయి. కాకపోతే అర్ధాష్టమ కుజకేతువు యొక్క ప్రభావం ఉన్నది కావున మీరు చక్కగా దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయండి. ఈ గురువారం దత్తాత్రేయ స్వామి ఆరాధన చేస్తే అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నాడు, అందువల్ల దాని ప్రభావ తీవ్రత మీ మీద పడకుండా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న ఈ యొక్క మిథున రాశి జాతకులకి మరి రాశి చక్రంలో 2 గ్రహాలు ఉన్నాయి, గురుడు, బుధుడు. మరి కొద్ది రోజుల్లో మూడో గ్రహం రవి గారు కూడా రాబోతున్నారు. గ్రహరాజే మీ యొక్క రాశిలోకి రాబోతున్నారు. అంటే తృతీయ విక్రమాధిపతి లగ్నంలోకి వచ్చే రోజులు వచ్చాయి. భయము, ఆందోళన తొలగిపోయి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేటువంటి స్థితి ఈ రోజు నుండి మొదలవుతుంది మిథున రాశి వారికి. ఏ పని చేసినా శుభారంభంగా ఉంటుంది. ఆలోచన విశేషం మారుతుంది. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి కొన్ని అడ్డంకులు ఉంటాయి. కారణం జన్మగురు దోషం వల్ల. అందువల్ల శనగల్ని కేజీంబావు తెచ్చుకోండి. చక్కగా పసుపు రంగు వస్త్రంలో మూట కట్టండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి గురుదేవతల ఆలయంలో పండితులకి దక్షిణతో సహా దానం ఇవ్వండి. దానివల్ల గురుస్తోత్ర పారాయణ సాధన వల్ల ఈ రెండింటి వల్ల కొంచెం మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న ఈ యొక్క కర్కాటక రాశి వారికి వివాహాది యోగ్యత మాలిక అంటే మానసికంగా ఇంకా వివాహం చేసుకోవాలి, నేను స్థిరపడాలి అనేటువంటి ఆలోచన రావడం, అలాగే దానికి తగ్గట్టుగా మీ పెద్దవాళ్ళు మంచి మంచి సంబంధాలు వెతకడం, తద్వారా అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా పెరగడం ఇత్యాదివన్నీ కర్కాటక రాశి వారికి జరుగుతాయి. ఇక్కడ ఏకాదశ స్థాన రవి యొక్క బలం తగ్గే రోజులు మొదలయ్యాయి. ఖర్చులు, అనారోగ్యంగా ఉండే రోజులు వచ్చాయి. వాతావరణంలో మార్పు వచ్చే రోజులు వచ్చాయి. అందువల్ల కర్కాటక రాశి వారికి అన్ని రకాలుగా కూడా గురుదేవతా స్తోత్ర పారాయణ చేస్తూ శనగల్ని పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి గురుస్తోత్ర పారాయణ చేయడం వల్ల మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి ఇక్కడ కేతువు ఎక్కడున్నారు? ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నారు. కుజుడు మఖా నక్షత్రం 1వ పాదంలో ఉన్నారు. అందువల్ల వీరి మధ్య ఉన్నటువంటి డిగ్రీల యొక్క కోణ స్థితిని బట్టి ఈ యొక్క సింహరాశి వారికి అనేక రకాలుగా కూడా మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది ఈరోజు. ఎందుకంటే ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి, ఆదాయమా తగ్గిపోయింది. ఖర్చులు పెరిగినప్పుడు ఆదాయం పెరిగితే పెద్దగా ఇబ్బంది ఉండదు, తగ్గితే ఇబ్బంది ఉంటుంది. అందువల్ల ప్రతి విషయంలో కూడా ఆమూలాగ్రంగా ఆలోచన శక్తి పెరుగుతుంది. మీ స్వశక్తి మీద మీకు విలువ, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యంగా రాశ్యాధిపతి ప్రస్తుతం దశమ కేంద్రం నుండి ఏకాదశ లాభస్థాన కేంద్రంలోకి వెళ్ళేటువంటి రోజులు వచ్చాయి. అందువల్ల కొద్దిగా ఓపిక పడితే సింహరాశి వారు అద్భుత విజయ అవకాశాలను చూడడానికి, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. షిరిడి సాయినాథుడి గుడికి వెళ్ళి 1 కేజీ పాలకోవ స్వామివారికి నివేదన చేయండి. శుభప్రదమైనటువంటి వార్త మీ పిల్లల విషయంలో మీరు వింటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి అనారోగ్య సమస్య అధికంగా ఉంటుంది. మొట్టమొదట ముందు ఆరోగ్యమే దృష్టి పెట్టండి. వృత్తి తగ్గుతుంది, వ్యాపార విలువలు తగ్గుతాయి, జాగ్రత్త అధికమైన అవసరం. ముఖ్యంగా కన్యారాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది, రుణ ఒత్తిడి పెరిగిపోతుంది. ఈ కన్యారాశి వారు ఈరోజు గురుదేవతల యొక్క స్తోత్రపారాయణ చేయడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి చాలా అద్భుతమైనటువంటి గురుమంత్ర బలంతో, గురు సాధనతో, తృతీయ స్థానంలో ఉన్న చంద్రబలంతో దూసుకుపోతారు. ఎక్కడ వీరు ఏ విషయంలో కూడా ఆలోచన పటిమ అన్ని రకాలుగా కూడా చాలా పరిపక్వతగా ఉంటుంది. ముఖ్యంగా తండ్రి గారికి వీరి మీద ఉన్న ప్రేమానురాగాలు, వీరికి తండ్రి గారి మీద ఉన్న ప్రేమానురాగాలు. భాగ్యస్థానంలో గురుడు ఉంటే తండ్రి ప్రేమకి, తండ్రితో ఉన్నటువంటి అనుబంధానికి లోటు ఉండదు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ చిన్న సమస్య వచ్చినా తండ్రికి వెళ్ళి చెప్తూ ఉంటారు. అందులోని చాలా విశేషించిన గురుబలం వల్ల ఉత్తీర్ణత శాతం విద్యార్థి దశలో అధికంగా ఉంటుంది. అందువల్ల తులారాశి వారు చక్కగా మీకు దగ్గరలో ఉన్నటువంటి బాబాగారి గుడికి కానీ, దత్తాత్రేయ స్వామి గుడికి కానీ, రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ చేసుకోండి, మీకు అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఇక్కడ అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క బలం పూర్తిగా, అందులోనే గురువు అస్తంగత్వం మౌఢ్యం రోజులు కూడా రావడం వల్ల, ద్వితీయ పంచమాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల మీరు గురువార నియమాన్ని పాటించాలి. ఎన్నాళ్ళు అంటే ఒక 16 గురువారాలైనా ఖచ్చితంగా పాటించాలి. 16 గురువార నియమాలు పాటించడం వల్ల ఇక్కడ ఈ యొక్క అష్టమ స్థానంలో గురువు ఉన్నంతకాలం గురువార నియమాన్ని పాటించడం వల్ల, గురువు యొక్క బృహస్పతి స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల మీకు కొన్ని కొన్ని మానసికంగా కొంత శారీరకంగా ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మీకు అన్నింటా కూడా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుర్రాశి జాతకులకి ఇక్కడ చంద్రలగ్నవశాత్తు చూసుకుంటే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ స్థానంలో ఉన్న శని ప్రభావ తీవ్రత వ్యతిరేకతను ఇస్తోంది. కానీ 6వ ఇంట ఉన్న రవి, 7వ ఇంట గురుడు, భాగ్యంలో ఉన్నటువంటి కేతువు, తృతీయంలో ఉన్నటువంటి రాహువు, ఇక్కడ చాలా విశేషించి ఈ గ్రహాలు వీళ్ళని అన్ని రకాలుగా కూడా ముందుకు నడిపిస్తున్నాయి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా వచ్చేటువంటి ప్రతి క్షణంలోనే కూడా మీ యొక్క పేరు ప్రఖ్యాతలు ఏదైతే ఉన్నాయో ఆ పేరు ప్రఖ్యాతలన్నీ కూడా దశా దిశ వ్యాప్తి చెంది మీ పేరుని ఒక బ్రాండ్ అంబాసిడర్గా తయారు చేసి ఒక ISI మార్క్లా తయారు చేసే స్థాయికి ధనుస్సు రాశి వారిని ప్రపంచం ఆదర్శవంతంగా తీసుకునే స్థాయికి తీసుకుని వెళ్తున్నాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్న మకర రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా ఇక్కడ ప్రతి విషయంలో కూడా ఆరాధన క్రమం, గురుదేవతా స్తోత్ర పారాయణం అధికంగా చేయాలి. గురువు యొక్క పాద నమస్కారం చేయాలి. గురువుకి సంబంధించిన స్తోత్ర పారాయణ చేయాలి. ఎందుకంటే శత్రువర్గం యొక్క దృష్టి మీ మీద పడకుండా ఉండడం కోసం. మకర రాశి వారికి ప్రతి విషయంలో కూడా శత్రువు యొక్క దృష్టి, జనుల యొక్క దృష్టి, జనఘోష ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు నుండి జాగ్రత్తగా ఉండాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్న ఈ యొక్క కుంభరాశి జాతకులందరికీ కూడా రాశి చక్రంలో ఉన్నటువంటి రాహువు, సప్తమ స్థానంలో కుజకేతువుల యొక్క ప్రభావం, ఇది కుంభరాశి వారికి ఈరోజు ప్రత్యేకించి విశ్లేషణ చేయాలి. ఒక్కసారి కుంభరాశి వారు శ్రీకాళహస్తీశ్వరుడి యొక్క దర్శనం చేసుకోండి. ఎందుకంటే రాశిచక్రంలో రాహువు యొక్క ప్రభావ తీవ్రత ఉన్నప్పుడు మీరు ఏ పనైనా సరే మాయా ప్రపంచంలోకి తీసుకువెళ్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి అవ్వవు. దీనికి సరైనటువంటి పరిహారం శ్రీకాళహస్తీశ్వరుడి దర్శనం, అక్కడ రాహుకేతువుల యొక్క పూజ ఒక్కసారి చేసుకోండి. క్షేత్ర మహత్యం కుంభరాశి వారిని చాలా బాగా కాపాడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా కష్టే ఫలే సుఖవంత యోగ్యత అనన్నారు. ఎంత కష్టపడితే అంత సుఖవంతమైన జీవితాన్ని అనుభవిస్తారని పెద్దలు చెప్పేవారు. అందువల్ల ఈ యొక్క కష్టమైనటువంటి ప్రతి పనిలోని కూడా మీరు సుఖంగా ఉండడానికి మీరు చేసేటువంటి పోరాటం భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీనరాశి వారికి మంచి రోజులు వస్తున్నాయి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి మృదు మధుర భాష్యంతో ధనలాభ సూచితంతో ఈ గురువారం కొనసాగింపుగా సరిపోతుంది. చంద్రబలం పెరిగే రోజులు వచ్చాయి, ఆర్థికంగా బాగుంటుంది. మీరు చేయవలసిందల్లా గురుస్తోత్ర పారాయణ చేస్తూ శనగల్ని కేజీంబావు తీసుకుని పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి దక్షిణతో సహా మీకు దగ్గరలో ఉన్నటువంటి బాబాగారి గుళ్ళో ఆ యొక్క గురువుగారికి ఇచ్చి వారి పాదపద్మాలకి నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకోండి. దానివల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. సరస్వతీ నమస్తభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ప్రేక్షకులందరికీ ఈ యొక్క ధర్మ సందేహం కార్యక్రమంలో మరి కొత్త విద్యా సంవత్సరం మొదలైనటువంటి రోజు ఈ జూన్ 12వ తారీఖు. బాలబాలికలు తన లేత వయసులో విద్యని అర్థించడానికి విద్యార్థులుగా వెళ్ళేటువంటి చాలా విశేషమైనటువంటి రోజు. అందులో ఈరోజు మూలా నక్షత్రం. మూలం ప్రజాం వీరవతిం విధాయ పరాహశ్చేతు నిరతం పరాచ గోభిర్నక్షత్రం బసవస్సమక్తం అహర్భూయాద్యమానాదమహ్యో అహర్నో అద్య సవితే దదాతు మూలం నక్షత్రమితి యద్వయంతి పరాహాచిం వాచా నిరతం దదామి శివం ప్రజాయే శివమస్తు మహ్యం అన్నారు. మూలా నక్షత్ర మంత్రం ఇది. చాలా విశేషించి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క విద్యా సంవత్సరంలో మీరు నిత్యము పాఠశాలకు వెళ్ళేటప్పుడు తల్లిదండ్రుల పాదాలకి నమస్కారం చేసి వారిని సంతృప్తి పడేలాగా ఇష్టపడి చదువుకోవాలి. చాలా విశేషించి చెప్తున్నాను, పిల్లలందరూ కూడా చదువుకునేటప్పుడు ఇష్టపడి చదువుకోండి. అందరూ కూడా మేము కష్టపడి చదువుకున్నాం అంటారు, కష్టపడకండి, ఇష్టపడి చదువుకోండి. ఎందుకంటే మీరు ఇష్టపడితేనే సరస్వతి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. చదువు అంటే ఇష్టం పుట్టాలి. తల్లిదండ్రుల యొక్క మనసులో ఉన్న కోరికని, వారు కష్టపడేటువంటి వారి పరిపక్వతని మీరు అర్థం చేసుకుని ఇష్టపడి ఎవరైతే చదువుకుంటారో వారికి ఖచ్చితంగా అమ్మవారు సరస్వతీదేవి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిగుణాత్మిక స్వరూపమైనటువంటి ఆ తల్లి జగదాంబ సరస్వతి మీ అందరినీ 100కి 100%, 100కి 100% ఉత్తీర్ణతగా భారతఖండానికి భావి భారత పౌరులుగా మిమ్మల్ని తీర్చిదిద్దుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే మీకు చదువు చెప్పిన గురువుల్ని ఎప్పుడూ కూడా ఆ యొక్క చదువు చెప్పిన గురువుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసి వారు చెప్పింది చెప్పినట్టుగా గురితో వినండి. ఆ చదువుని చక్కనైనటువంటి సంస్కార విధానంతో గురువు నేర్పిన విద్యని మీరు అవపాసన పట్టుకుంటే విద్యార్థిని విద్యార్థులు గురువుకి చేసిన మేలు, గురువు మనసులో ఉన్నటువంటి ఆ మనస్సాక్షిని సంతృప్తిపరచడం.
గురువు మనస్సాక్షిని సంతృప్తిపరచడం అంటే ఆయన చెప్పిన పాఠాన్ని శ్రద్ధగా విని చక్కగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుంటే గురువు ఆనందిస్తారు. గురువు ఆనందిస్తే స్వర్గతుల్యమైనటువంటి జీవన ప్రమాణం మన జీవితంలో ఏ లోటు లేకుండా జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క ప్రాథమిక విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్నటువంటి ఈ తరుణంలో బ్రహ్మవాక్కు చూస్తున్న మీరందరూ కూడా ఆ యొక్క బాలబాలికలు మంచి ఉన్నత స్థితిలో చదువుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ ఐశ్వర్యవంతులై మీ తల్లిదండ్రుల యొక్క కలల సాకారాన్ని పెంపొందిస్తారని మనసావాచ కోరుకుంటూ రేపు శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి విశేషమైనటువంటి రోజు చక్కనైనటువంటి ప్రాతకాల బ్రహ్మవాక్ కార్యక్రమంలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.